దేవుడి దయ సంతోషం అబ్బాయి ఇప్పుడు కొంత కళ్ళు తెరిస్తా ఉన్నాడు కొంత కాళ్ళు చేతులు కూడా ఆడిస్తా ఉన్నాడు తన నొప్పిని కూడా ఏడుపు రూపంలో తన నొప్పిని కూడా కొంత చెప్పగలుగుతున్నాడంటే ఇట్ ఇస్ ఎ గుడ్ సిమ్టమ్ రికవరీ అవుతున్నాడని అనిపిస్తా ఉంది డాక్టర్లు అయితే కాన్ఫిడెంట్గా ఉన్నారు తప్పకుండా వారికి మంచి వైద్యం అంటే అన్ని రకాలుగా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి వారికి అత్యుత్తమమైనటువంటి వైద్యాన్ని అందిస్తున్నామని డాక్టర్లు అందరూ కూడా చెప్పడం జరిగింది మరి కిమ్స్ చైర్మన్ గారు భాస్కర్ గారు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ అబ్బాయిని మళ్ళీ పూర్తి స్థాయిలో నయం చేసి బయటకు వచ్చే విధంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నామని చెప్పి డాక్టర్ భాస్కర్ గారు అదేవిధంగా అబ్బాయికి వైద్యం అందిస్తున్నటువంటి నిపుణులైన డాక్టర్లందరూ కూడా చెప్పడం జరిగింది మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ భగవంతుడు అబ్బాయిని ఆశీర్వదించాలి తప్పకుండా అబ్బాయి మళ్ళీ మంచిగై నయమై మరి పూర్వస్థితిలోకి రావాలని చెప్పి నేను ప్రార్థిస్తా ఉన్నాను వారి తండ్రి గారు భాస్కర్ గారికి కూడా కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ పంపారు మీరు ధైర్యంగా ఉండండి తప్పకుండా బాబు బాగోతారనే ఆత్మవిశ్వాసాన్ని ధైర్యాన్ని కూడా వారికి ఇవ్వడం జరిగింది వారి అమ్మగారు రేవతి గారు చనిపోవడం చాలా దురదృష్టకరం మరి జరిగిన సంఘటన చాలా చాలా బాబారుని ఎంత గట్టిగా పట్టుకున్నది అనేది మనందరం కూడా టీవీల్లో పత్రికల్లో చూశాం వీడియోలు కూడా చూసాం అంటే తల్లి కొడుకుల అనుబంధం ఎంత గట్టిగా ఉందో తన ప్రాణాన్ని విడిస్తూ కూడా కుమారుడిని ఎంత బలంగా పట్టుకుందో కూడా మనం చూసాం సో ఏది ఏమైనా ఈ సంఘటన చాలా దురదృష్టకరం రేవతి గారి గురికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శ్రీతేజ్ తొందరగా బాగై నయం కావాలని ఆ భగవంతుని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ప్రార్థిస్తుంది సీఎంతో సరే ఇది రాజకీయాలు మాట్లాడే సందర్భం కాకపోవచ్చు అందరికీ తెలుసు ఏ జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు గమనిస్తున్నారు ఏది జరిగినా రాష్ట్రానికి మంచి జరగాలి భయభ్రాంతులతో కాదు ప్రేమ అభిమానాల మధ్య జరగాలి ఏదైనా రాష్ట్రం మంచి కోసం అందరూ బలవంతంగానో భయభ్రాంతుల మధ్య కాకుండా ప్రేమ అభిమానాలతో మంచితనంతో మంచి జరగాలని కోరుకుంటాం సరే ఇప్పుడు ఎందుకంటే మేము వచ్చింది ఆసుపత్రి ఇక్కడ మేము రాజకీయాలు మాట్లాడడం మాకు అంత కనిస్తాం సరైన సందర్భం కాదు ఈ ఓన్లీ ద గాడ్ శ్రీ తేష్ బాగా కావాలి తొందరగా బయటకు రావాలని చెప్తాను ప్రతిపక్షాలే ఇది రాజకీయం చేస్తున్నాయని అధికార పార్టీ రాజకీయాలు మాట్లాడాలంటే నువ్వు పదే పదే క్వశ్చన్లు ప్రతిపక్షాలు రాజకీయం చేస్తుందా ప్రభుత్వం రాజకీయం చేస్తుందా అందరికి తెలుసు కదా ఒక మాట సింపుల్ గా అడుగుతున్నా పన్నెండు రోజుల తర్వాత కదా ముఖ్యమంత్రి స్పందించలేదు యాక్సిడెంట్ జరిగిన తర్వాత శ్రీతేజును ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు ఒక మంత్రి గారు వచ్చేందుకు పరామర్శించలేదు పన్నెండు రోజుల తర్వాత అసెంబ్లీ వేదికగా నువ్వు మాట్లాడి అప్పుడు కదా నువ్వు స్పందించలేవు మరి పన్నెండు రోజులు ఎందుకు స్పందించలేదు ఆ పన్నెండు రోజులు ఏమైంది కోటి రీటేజ్ ఎంత ముఖ్యమో రాష్ట్రంలో ప్రతి పౌరులు కూడా అంతే ముఖ్యం కదా గురుకులాల్లో యాభై మంది విద్యార్థులు చనిపోతే ఒక్క మంత్రిపై పరామర్శించలే దానికి మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా ఒకరోజు పరామర్శించలేదు ఎదురు వెళ్ళలేదు ముఖ్యమంత్రి గారు మరి వెళ్ళి ఆ కుటుంబాలకు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి కదా ఆ తల్లిదండ్రులకు కూడా తగ్గిపోతాయి కదా ఆ గడుపుతపై గిరిజన విద్యార్థులు దళిత విద్యార్థులు బీసీ విద్యార్థులు యాభై మంది చనిపోతే ఎందుకు ప్రభుత్వం ఆ రోజు స్పందించలేదు చట్టం అందరికీ సమానంగానే ఉండాలి కదా చట్టము అందరికీ సమానంగా ఉండాలి కదా ఈ రాష్ట్రంలో సాయిరెడ్డి అనేటువంటి మాజీ సర్పంచ్ చనిపోయి సూసైడ్ నోట్ రాస్తే ఈ రోజు వరకు దాని మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ కాదు ఈ రోజు వరకు ఆ దాని మీద కేసు నమోదు కాదు బాధితుల్ని ముఖ్యమంత్రి తమ్ముళ్ళని అరెస్ట్ చేయలేదు నువ్వు చట్టానికి అందరూ సమానమే అందాం జస్ట్ కరెక్ట్ యూ ఫుల్లీ అగ్రీ విత్ యూ ముఖ్యమంత్రి గారి మాటలతో మేము పూర్తిగా ఇంటి పొగిస్తున్నాం ఎందుకంటే దానికి సినిమా యాక్టర్లు ఇంకోవరో ఇంకోవరో ఎవరు కూడా అతీతులు కాదు అని ముఖ్యమంత్రి గారు అన్నారు మరి నీ తమ్ముడు ఎట్లా అవుతున్నాడు నీ తమ్ముడు మరి వల్లనే నేను చనిపోతున్నా అని ఒక మాజీ సర్పంచ్ చనిపోతే దాని మీద ఎందుకు కేసు ఈరోజు నమోదు కాదు ఎందుకు నీ తమ్ముడిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయరు ఎందుకు నీ తమ్ముడిని పోలీస్ స్టేషన్ నుంచి ప్రశ్నించరు మరి చట్టం నీ తమ్ముడికి నీ కుటుంబానికి చూద్దమైందా నేను అడుగుతా ఉన్నాను అవు ఇట్ ఈస్ ఏ రకంగా కరెక్ట్ సరే ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు మేము